కనిపిస్తే ప్రత్యర్థి పార్టీల నాయకులు సైతం చేతులెత్తి నమస్కరించే కటౌట్ అయినది. రాజకుటుంబంలో పుట్టిన నడవడికలో అతి సామాన్యుడు. చేపట్టిన పదవులకే వన్నె తెచ్చిన గొప్ప వ్యక్తి. సొంత ఆస్తుల్ని ప్రజలకు పంచారే తప్ప పదవుల్ని అడ్డుపెట్టుకుని చిల్లిగవ్వ సంపాదించలేదు. తెలుగుదేశం ఆవిర్భావం నుంచి విజయనగరం జిల్లాలో పార్టీకి సేవకుడైనా నాయకుడైనా తానేనంటూ తన కోటనే పార్టీ కార్యాలయంగా మార్చి జిల్లాను తెలుగుదేశం కంచుకోటగా తీర్చిదిద్దిన నాయకుడు అశోక్ గజపతిరాజు. అంతటి మహానేతను సైతం గత జగన్ ప్రభుత్వం అక్రమ కేసులతో వేధించినా దీటుగా న్యాయ పోరాటం చేసి నిలిచారు. ఇప్పుడు గోవా గవర్నర్గా నియమితులయ్యారు.
ఉమ్మడి విజయనగరం జిల్లాకు సంబంధించి అశోక్ గజపతిరాజును కాదని ముఖ్యమంత్రి చంద్రబాబు ఎలాంటి రాజకీయ నిర్ణయమూ తీసుకోరు. రాజుగారి మాటంటే చంద్రబాబుకు ఎనలేని గౌరవం. అజాత శత్రువుగా పేరొందిన అశోక్ గజపతిరాజును కూడా గత వైసీపీ ప్రభుత్వం అనేక విధాలుగా వేధించింది. పలు అక్రమ కేసులు పెట్టి మానసికంగా కుంగదీసేందుకు ప్రయత్నించింది. మాన్సాస్ ట్రస్ట్ చైర్మన్ పదవితో పాటు సింహాచలం సహా వివిధ దేవాలయాల అనువంశిక ధర్మకర్త హోదాను అడ్డదారుల్లో లాగేసుకుంది. జగన్పై అక్రమాస్తుల కేసులో కోర్టులో ఇంప్లీడ్ పిటిషన్ వేసిన వారిలో తెలుగుదేశం నేత దివంగత ఎర్రన్నాయుడితో పాటు అశోక్ గజపతిరాజు కూడా ఉండటమే దీనికి కారణం. అందుకే ఆయనపై జగన్ కక్షగట్టారు. ఒక దశలో ఆయన్ను అరెస్టు చేయించేందుకు సిద్ధమయ్యారు. కానీ ఆయన్ను అరెస్టు చేస్తే ప్రజల నుంచి తీవ్ర ప్రతిఘటన వస్తుందని, పార్టీకి చాలా నష్టం జరుగుతుందని ఉత్తరాంధ్రకు చెందిన వైసీపీ సీనియర్ నాయకుడొకరు అడ్డుపడటంతో జగన్ చివరి నిమిషంలో ఆ ఆలోచన విరమించుకున్నారు. మాన్సాస్ ట్రస్ట్ చైర్మన్ పదవి నుంచి జగన్ ప్రభుత్వం తనను తొలగించడంపై అశోక్ గజపతిరాజు హైకోర్టులో న్యాయ పోరాటం చేసి గెలిచారు. కోర్టు ఆదేశాలతో మళ్లీ ఆ పదవి చేపట్టారు. అయినా ఆ ఐదేళ్లు జగన్ ప్రభుత్వం ఆయన్ను అనేక అవమానాలకు గురిచేసింది. అప్పట్లో దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్, వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న విజయసాయిరెడ్డి అనేక సందర్భాల్లో ఆయనపై ఇష్టానుసారం నోరు పారేసుకున్నారు. నీచమైన భాష ప్రయోగించారు. కానీ అలాంటి సందర్భాల్లోనూ అశోక్ గజపతిరాజు ఎక్కడా మాట తూలకుండా తనదైన శైలిలో చాలా హుందాగా వ్యవహరించారు. జగన్ అధికారంలోకొచ్చిన కొన్ని రోజులకే అశోక్ గజపతిరాజుపై కక్ష సాధింపునకు దిగారు. మాన్సాస్ ట్రస్ట్ చైర్మన్ పదవి నుంచి అశోక్ను తొలగించారు. ట్రస్ట్ నిబంధనలకు విరుద్ధంగా అశోక్ సోదరుడు ఆనంద గజపతిరాజు కుమార్తె సంచయితను జగన్ ప్రభుత్వం చైర్మన్ గా నియమించింది. మాన్సాస్ ట్రస్ట్ కింద పలు విద్యా సంస్థలతో పాటు సింహాచలం సహా నూట ఎనిమిది ఆలయాలున్నాయి. పద్నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాల భూములు, నూట ఇరవై ఐదు కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి. సంచయితను ముందు పెట్టి ట్రస్ట్ ఆస్తుల్ని కొట్టేసేందుకు వైసీపీ నేతలు కుట్ర పన్నారని అప్పట్లో తీవ్ర స్థాయిలో ఆరోపణలొచ్చాయి. సంచయిత చైర్పర్సన్ అయ్యాక మాన్సాస్ ట్రస్ట్ నిర్వహణ అస్తవ్యస్తంగా మారింది. ఉద్యోగులకు నెలల తరబడి జీతాలు ఇవ్వకపోవడంతో వారు భిక్షాటన చేసి నిరసన తెలిపారు. వారికి మద్దతుగా మాట్లాడినందుకు అశోక్ పై జగన్ ప్రభుత్వం కేసు పెట్టింది. తనను మాన్సాస్ ట్రస్ట్ చైర్మన్ పదవి నుంచి తొలగించడాన్ని సవాల్ చేస్తూ అశోక్ వేసిన కేసులో రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఎనిమిదిన హైకోర్టు తీర్పు ఆయనకు అనుకూలంగా వచ్చింది. ఆయన ట్రస్ట్ కార్యాలయంలో మళ్లీ బాధ్యతలు చేపట్టినప్పుడు ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈవో, విద్యాసంస్థల కరెస్పాండెంట్ గైర్హాజరయ్యారు. అనువంశిక ధర్మకర్త హోదాలో ఆయన సింహాచలం వెళితే ప్రోటోకాల్ పాటించకుండా అవమానించారు. విజయనగరం జిల్లా రామతీర్థంలోని బోడికొండపై శ్రీరాముడి విగ్రహం తలను గుర్తు తెలియని వ్యక్తులు తొలగించడం అప్పట్లో తీవ్ర సంచలనమైంది. దీనికి బాధ్యత వహించాల్సిన జగన్ ప్రభుత్వం శ్రీరాముడి విగ్రహాన్ని ధ్వంసం చేయకుండా నివారించడంలో విఫలమయ్యారంటూ దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ పదవి నుంచి అశోక్ గజపతిరాజుని తొలగించడం ఆయనపై వేధింపులకు పరాకాష్ఠగా చెప్పొచ్చు. విగ్రహం పునర్నిర్మాణానికి విరాళంగా అశోక్ పంపిన లక్షా నూట పదహారు రూపాయల చెక్కుని తిరిగి పంపేశారు. బోడికొండపై ఆలయ పునర్నిర్మాణానికి శంకుస్థాపన సందర్భంగా ఉద్యోగుల విధులకు ఆటంకం కలిగించి ఆస్తులు ధ్వంసం చేశారంటూ మరో కేసు పెట్టారు. పోలీసులు ఆయన ఇంటికి వెళ్లి నోటీసులిచ్చారు. దీనిపైన ఆయన కోర్టును ఆశ్రయించారు. అశోక్ గజపతిరాజు మాన్సాస్ ట్రస్టుకు చెందిన వందల ఎకరాల భూముల్ని దోచుకొని అన్యాక్రాంతం చేసి వాటిని విక్రయించగా వచ్చిన సొమ్ముని వ్యక్తిగతంగా వాడుకున్నారని విజయసాయిరెడ్డి అప్పట్లో నోటికొచ్చినట్టు మాట్లాడారు. ఆయన ఏ క్షణంలోనైనా అరెస్ట్ అవుతారంటూ హెచ్చరికలు జారీ చేశారు. అధికార అండతో జగన్ ప్రభుత్వం అక్రమ కేసులతో వేధించినా దీటుగా ఎదుర్కొని నిలిచారు. ఇప్పుడు తెలుగువారి గౌరవాన్ని మరింత ఇనుమడింపజేసేలా గోవా గవర్నర్గా బాధ్యతలు నిర్వహించేందుకు సిద్ధమయ్యారు.